వీళ్ళిద్దరూ రెండు క్యారెక్టర్స్, ఒకటేమో మీకా, ఒకటేమో Simba. Meeka is dog's name and Simba is cat's name. ఆ క్యాట్ గురించి కథ చెప్తాను నేను తర్వాత, ఈ మీకా గురించి కూడా కథ చెబుతాను. ఏడవద్దు, బాధపడద్దు మీరు, కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటారనమాట మీరు వీళ్ళిద్దరి సాబింగ్ స్టోరీ, ప్యాథటిక్ స్టోరీ వింటే గనక. ఎనివే అది పక్కన పెడదాం. ఇప్పుడు వీళ్ళిద్దరూ వాళ్ళ మదరు, వాళ్ళ డివైన్ మదర్ ఉంది కదా, ఆ మదర్ ఏం చేస్తున్నదంటే మీట్ని పీసెస్గా కట్ చేస్తున్నది. ఆ పీసెస్ని ఇదిగో వీళ్ళకి అప్పుడప్పుడు ఒక్కొక్కటి పడేస్తున్నది. వాళ్ళేమో ఎంజాయ్ చేస్తున్నారు. ఇది చూశారు కదా. సో అది సంగతి. కాబట్టి ఏంటంటే ఇదిగో అదే ఎంజాయ్ చేస్తున్నారు ఆ మీట్ పీసెస్ తింటూ తింటూ. అది చూసారా ఎంత ఆ పిల్లి పతివ్రతలాగా కూర్చున్నదండి, చాలా ఏం ఎరగనట్టుగా, అసలు ఇంతవరకు ఏమి తిననట్టుగా, ఇంకా ఏదో తినటానికి కావాల్సినట్టుగా తల్లి కోసం వెయిట్ చేస్తున్నది. సో అదండి వీళ్ళ విషయం, వీళ్ళిద్దరి కథ. ఈ మీకా గురించి సింబా గురించి చెప్పాలంటే చాలా కథ ఉంది, మనం మళ్ళీ మాట్లాడుకుందాము. సో ఇదండి సంగతి. Bye, love you, bye.